Welcome back to channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ అండి. ఉప్పల్కి వచ్చి కాల్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్న నెంబర్లో కాల్ చేయండి. లేదంటే వాట్సాప్లో ఒక హాయ్ అని మెసేజ్ పెట్టండి, డైరెక్ట్ లొకేషన్ పంపిస్తా. లేదంటే గూగుల్ మ్యాప్కి వెళ్ళండి, మార్కండేయ కార్ అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ పంపిస్తుంది. ఆ లొకేషన్ త్రూ ఆఫీస్ దగ్గర రావచ్చు. మీ ముందుకి ఈరోజు ఒక 10 వెహికల్స్ తెచ్చిన, ఒక 10 కార్లు మీ ముందు తెచ్చిన. ఈ 10 కార్లు మనం ఒకసారి చూసుకోవచ్చు. రౌండ్ ఒకసారి ఈ 10 కార్లు చూసుకోవచ్చు. 10 కార్లు మీ ముందు తెచ్చిన. ఈ 10 కార్లకి మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. సిబిల్ ఉన్న వారికి దాదాపుగా 80% నుంచి 90, 100% పైన లోన్ చేస్తాయి ఈ కార్ల మొత్తానికి. ఒకవేళ సిబిల్ లేకపోతే మాత్రం 50, 60, మ్యాక్సిమం 70% దాకా ఈ కార్లకి లోన్ అవైలబుల్ ఉందండి. ఈ కార్లు అన్నిటికీ లక్కీ డ్రా కూడా ఉంది మన దగ్గర. ఈ లక్కీ డ్రాలో ఒక మూడు గిఫ్ట్లు తెచ్చిన. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసరికి నానో కారు. నానో కారు వద్దనుకున్న వాళ్ళకి 51,000 అమౌంట్ రూపంలో కూడా ఇచ్చేస్తా. సెకండ్ గిఫ్ట్ వచ్చేసరికి సఫారీ లగేజ్ బ్యాగులు. కొంచెం దగ్గర వచ్చి సఫారీ లగేజ్ బ్యాగులు సెకండ్ గిఫ్ట్. థర్డ్ గిఫ్ట్ వచ్చేసరికి హావెల్స్ టేబుల్ ఫ్యాన్. ఈ మూడు గిఫ్ట్లు ఈ కార్లన్నిటి కూడా ఆఫర్ ఉంది. దీపావళి రోజున లక్కీ డ్రా తీస్తాం. ఉదయం 11 గంటలకి ఇన్స్టా, యూట్యూబ్ లైవ్ రూపంలో దీపావళి రోజున ఇది లక్కీ డ్రా అనేది ఓపెన్ చేస్తాం. అక్టోబర్ 20 నాడు ఉదయం 11 గంటలకి లైవ్ ఉంటుంది. యూట్యూబ్ లైవ్, ఇన్స్టా లైవ్ ఉంటుంది. ఆ లైవ్ రూపంలో ఈ లక్కీ డ్రా అనేది ఇచ్చేస్తా. రాజ్,
కారు కొనండి, గిఫ్ట్ పట్టండి, మార్కండేయ కార్ బజార్. ఇది i20 sports అండి, i20 Magna, i20 Asta అండి, Triber, Dzire, espresso, Dzire, WagonR, Swift. చాలా మంచిగా ఉన్నాయండి వెహికల్స్. కారు కొనండి, గిఫ్ట్ పట్టండి. ఇంటికో కారు ఉండాలి, అది మార్కండేయ కార్ బజార్ అయి ఉండాలి.
<laughs> ఓకే, మీ ముందుకి ఈరోజు ఒక 10 కార్లు తెచ్చిన. ఈ 10 కార్లతో పాటు మన దగ్గర 200 పైన వెహికల్స్ ఉన్నాయి. ఆ వెహికల్ రెగ్యులర్గా చూపిస్తున్నా, అవి కూడా రోజు చూసుకోండి మీరు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక 10 వెహికల్స్ మీ ముందు తెచ్చిన. ఈ 10 వెహికల్స్ మొత్తం మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది హ్యుండై i20 sports variant. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. ఈ పెట్రోల్ కార్కి మెయింటెనెన్స్ ఏముండదు, జీరో మెయింటెనెన్స్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చి 2017, 2017 మోడల్. రీడింగ్ వచ్చేసరికి 89,000 తిరిగింది. ధర వచ్చేసరికి కేవలం 4,30,000 మాత్రమే. ఇంకా దీనిలో బార్గెనింగ్ ఉంటుంది, తగ్గుతుంది ధర తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా సిబిల్ ఉన్న వారికి 80% చేస్తా, సిబిల్ లేకపోతే మాత్రం 70% చేస్తా. ఈ కార్లో మొత్తం ధర తగ్గుతుంది, మీకు ఏం ప్రాబ్లం లేదు. దగ్గరుండి రేటు తగ్గే ప్రయత్నం చేస్తా, రేటు తగ్గిస్తా కూడా. నెక్స్ట్ వెహికల్, ఇది డీజిల్ వెహికల్ అండి. Hyundai i20 Magna diesel vehicle, డీజిల్లో మంచి మైలేజ్ కారు. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చి 2014, 2015లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసరికి 99,000 తిరిగింది. ధర వచ్చేసరికి కేవలం 4,30,000 మాత్రమే అండి. ధర తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 80-90% లోన్ చేస్తుంది కారుకి, సిబిల్ ఉన్న వారికి. సిబిల్ లేకపోతే 70% లోన్ చేస్తా. నెక్స్ట్ ఇది టాప్ ఎండ్ వెహికల్ అండి. ఇది పెట్రోల్ కార్, టాప్ ఎండ్.
Maintenance zero maintenance. దీనిలో ఒక 6 air bags, 6 air bags ఉంటాయి. ఈ వెహికల్ ఒక మోడల్ వచ్చేసి 2017, 2017 మోడల్ అండి. 18లో రిజిస్టర్ అయింది. వెహికల్ ఒక రీడింగ్ వచ్చేసరికి 1,26,000 తిరిగింది. ధర వచ్చేసరికి కేవలం 5,30,000 అని. ఇంకా దీంట్లో బార్గెనింగ్ ఉంటుంది. ఈ కార్కి సిబిల్ ఉన్న వారికి లోన్ ఫుల్ చేస్తా, జీరో డౌన్ పేమెంట్లో ఈ కార్ ఇచ్చేస్తా. Next Renault Triber RXT variant. ఇది 7 సీటర్, 2020 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 7 సీటర్, 66,000 తిరిగింది. ధర వచ్చేసరికి కేవలం 4,25,000. తక్కువ ధరకు ఉంది. ఫైనాన్స్ కూడా 80% లోన్ చేసి కారు ఇచ్చేస్తా. ఇది మారుతి Swift Dzire VDI variant, diesel car అండి. 2014 మోడల్. రీడింగ్ వచ్చేసరికి 1,43,000 తిరిగింది. ధర వచ్చేసరికి కేవలం 3,95,000. తక్కువ ధరకు ఉంది. ఈ కార్కి జీరో డౌన్ పేమెంట్ అండి. లోన్ ఫుల్ చేస్తా, ఫుల్ చేసి కార్ ఇచ్చేస్తా. నెక్స్ట్ ఎస్ప్రెస్సో VXI optional. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. చిన్న ఫ్యామిలీకి, బుడ్డ ఫ్యామిలీకి మంచి కారు ఇది. లోకల్ లాంగ్ డ్రైవ్ మీరు ఎంత దూరమైన పోరి, చాలా బాగుంటుంది. 2020 మోడల్, 2020 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. దీంట్లో ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సేఫ్టీ పరంగా. 41,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది కార్కి. ఈ వెహికల్ యొక్క ధర వస్తే కేవలం 3,40,000 అండి. ఫైనాన్స్ కూడా 80% లోన్ చేసి ఇస్తాయి కార్కి. <clears throat> Next ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ VXI variant. ఇది only petrol car, zero maintenance. మీకు ఏం ప్రాబ్లం ఉండదు. మీరు ఎంత ఢిల్లీ పోయిరారు, ఏం ప్రాబ్లం ఉండదు. ఈ వెహికల్ ఒక మోడల్ వచ్చి 2019, 2019 మోడల్, 89,000 తిరిగింది. ధర వచ్చేసరికి కేవలం 5,55,000 అండి. తక్కువ ధరకు ఉంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80-90% లోన్ చేసి కారు ఇచ్చేస్తా. జస్ట్ 20% డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకోవాలి. ఇది మారుతి వ్యాగనార్ VXI variant. చిన్న ఫ్యామిలీకి, బుడ్డ ఫ్యామిలీకి మంచి కారు ఇది. మెయింటెనెన్స్ పరంగా జీరో ఉంటుందండి. VXI variant, Maruti WagonR petrol version. ఈ వెహికల్ ఒక మోడల్ వచ్చి 2017, 2017 మోడల్. వెహికల్ ఒక రీడింగ్ వస్తారు కేవలం 89,000 తిరిగిందండి. ధర వస్తారు కేవలం 3,30,000 చెప్తున్నారు. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 80% లోన్ చేసి కారు ఇస్తుంది. నెక్స్ట్ మారుతి స్విఫ్ట్. ఇది VXI variant. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 2021 మోడల్. రీడింగ్ వచ్చేసరికి 1,06,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. బండ్లో ఏం పని లేదు, తీసుకొని నడుపుకోవడమే. ధర వస్తారు కేవలం 5,50,000. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% దాకా లోన్ చేసి కార్కి ఇస్తాం. ఇది మారుతి స్విఫ్ట్ VDI diesel vehicle అండి. ఈ కారు దొరకవు మార్కెట్లో. మీరు మొత్తం తిరిగేస్తారు, మొత్తం తిరిగేసి చాలా డిమాండ్ వెహికల్స్. డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ వస్తుంది. మీరు లోకల్ తిరిగినా, లాంగ్ తిరిగినా, మీరు ఎక్కడ పోయినా, ఎట్లా నడిపినా కూడా మంచి మైలేజ్ కార్ ఇది. ఇది మారుతి Swift VDI variant diesel car, 2018 model, 1,19,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా నా దగ్గర ఉంది కార్కి. ఈ వెహికల్ యొక్క ధర వస్తే కేవలం 5,35,000 అండి. ఇంకా కొంచెం బార్గెన్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా ఈ కార్కి లోన్ ఫుల్ వస్తుంది. జీరో డౌన్ పేమెంట్లో ఈ కారు ఇచ్చేస్తా. ఈ 10 కార్లు కూడా చాలా క్వాలిటీ కార్లు అండి. అన్నీ ఇవన్నీ మొత్తం చూసి కదా, 10 కార్లు చాలా బాగుంటాయి. ఈ కార్లు అన్నిటి కూడా డాక్యుమెంట్స్ కూడా క్లియర్ ఉంటాయి.
డాక్యుమెంట్ల పరంగా అన్నీ చెక్ చేసి మీ ముందు తెచ్చిన. మీకు ఏం ప్రాబ్లం ఉండదు. ప్రతి ఒక్కరు నా దగ్గర రండి, ప్రతి ఒక్కరు కూడా కార్ తీసుకెళ్ళండి మన దగ్గర. ఈ కార్లన్నిటి కూడా ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. సిబిల్ ఉన్న వారికి దాదాపుగా 80, 90, 100% పైన ఈ కార్లకి లోన్ అవైలబుల్ ఉంది. ఒకవేళ సిబిల్ లేకపోతే మాత్రం 60-70% దాకా లోన్ చేస్తా. ఒకవేళ మీకు డౌట్ ఉండొచ్చు, లోన్ ఎట్లా ఇస్తారండి? సిబిల్ ఉంటే 80-90% చేస్తా, సిబిల్ లేకపోతే 50, 60, 70% లోన్ చేస్తా. ఒకవేళ డాక్యుమెంట్స్ కూడా చెక్ చేస్తాను మొత్తం క్లారిటీగా. ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఆ నెల బ్యాంక్ స్టేట్మెంట్, నాలుగు చెక్కులు, దాంతో పాటుగా ఓన్ హౌస్ ప్రూఫ్ ఉండాలి. ఒకవేళ ఓన్ హౌస్ లేకపోతే కూడా గ్యారంటర్ తీసుకుంటాం. గ్యారంటర్ ఒక డాక్యుమెంట్ వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు, వాళ్ళ ఇంటి ఒక కరెంట్ బిల్లు, అవి తీసుకొని లోన్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. నేనే లోన్ చేస్తా. డాక్యుమెంట్స్ కూడా మొత్తం నేనే దగ్గరుండి అవన్నీ తీసుకొని లోన్ మీకు ఎంత వస్తుంది, మీకు ఎంత లోన్ చేయగలుగుతా నేను, మీకు సిబిల్ ఉందా సిబిల్ లేదా మొత్తం దగ్గర నా దగ్గర కూర్చోబెట్టి, నా టేబుల్ ముందు కూర్చోబెట్టి, చైర్లో కూర్చోబెట్టి మొత్తం క్లారిటీగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. డాక్యుమెంట్ ఛార్జ్ కానీ, ఫైనాన్స్ ఛార్జెస్ కానీ, ఆర్టీఏ సంబంధించిన వర్కులు కానీ, ఇన్సూరెన్స్ కానీ అన్నీ క్లారిటీగా మొత్తం మీకు చెప్పిన తర్వాత మీ దగ్గర నుంచి నేను అడ్వాన్స్ తీసుకుంటా. అది మీకు ఏం ప్రాబ్లం ఉండదు. మీకు లోన్ వస్తుంది అన్నప్పుడే మీ దగ్గర నుంచి నేను అడ్వాన్స్ తీసుకుంటా. మా బుద్ధి అది, మా బిజినెస్ అలాంటిది. మీరు ప్రతి ఒక్కరు మా దగ్గర రండి, మా గురించి మొత్తం మీకు క్లారిటీగా అర్థమవుతుంది. డాక్యుమెంట్స్ పరంగా కానీ, చాలన్స్ పరంగా కానీ, వెహికల్ పైన కేసుల పరంగా కానీ ఏమున్నా నేనే బాధ్యుని, దగ్గరుండి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. మీకు ఎటువంటి సమస్య ఉండొద్దని నా బాధ, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండొద్దని నా ఆలోచన. ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా రండి, ప్రతి ఒక్కరు కూడా కార్ తీసుకెళ్ళండి. Thank you.